Jagtial జిల్లా కేంద్రంలోని శ్రీ అష్టలక్ష్మి సహిత లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో జరుగుతున్న 9వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు శ్రీ లక్ష్మీనారాయణుల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. దేవాలయం నుండి ఉత్సవమూర్తులను ప్రత్యేకంగా అలంకరించిన వేదికపై ప్రతిష్ఠించి శ్రీమాన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక గారి ప్రత్యక్ష పర్యవేక్షణలో వేద పండితులు వేద మంత్రాలు చదువుతూ ఉంటే అర్చకులు కళ్యాణ క్రతువు జరిపించారు. ఆలయ నిర్వాహకులు డాక్టర్ శశికుమార్, డాక్టర్ వందనలు భక్తులందరికీ విందు భోజనం ఏర్పాటు చేశారని సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం తెలిపారు.
అందరూ తొందరగా నడవాలమ్మా ముందుకి, వెనకాతల పెరుమాళ్ళు వస్తున్నారు.
మాతుః శ్రీ సమంతానామ్న్యాः సహ కుటుంబస్య పరివారస్య శనుకులా గోత్రోద్భవస్య దుడ్డా మోహన్ రావు పారిజాతం నామ్న్యాः సహ కుటుంబస్య పరివారస్య పునక్శిలా గోత్రోద్భవస్య అప్పని విజయకుమార్ స్రవంతి తన్వీ రోష్ని నామ్న్యాः సహ కుటుంబస్య పరివారస్య మునుకులా గోత్రోద్భవ
గోవిందానామ్యమేవం సా కుటుంబానాం భరద్వాజ గోత్రోద్భవస్య సురేంద్రరావు నామధేయస్య హరికిరణ్ నామ్నిమేవం సా కుటుంబానాం సువర్ణ గోత్రోద్భవస్య వెంకటేష్ నామధేయస్య సా కుటుంబానాం కౌండిల్య గోత్రోద్భవస్య ప్రవీణ్ కుటుంబానాం పడిపల గోత్రోద్భవస్య నిశాంత్ నామధేయస్య సా కుటుంబానాం పసులేటి గోత్రోద్భవస్య కార్తిక్ నామధేయస్య ఏవం సా కుటుంబానాం కంద గోత్రోద్భవస్య మాధవ మహాలక్ష్మీ నామ్ని సా కుటుంబానాం పసులేటి గోత్రోద్భవస్య మహేష్ రజితా నామ్ని
పుత్రాయ అర్చావతారే శ్రీ జగిత్యాల్ మహానగరవాస శ్రీ లక్ష్మీనారాయణ కన్యాలు ఉంటాయి. మనం మాట్లాడుకుందాం. మేమేదో ప్రవచనం చెప్పినట్టు కాకుండా మీ దగ్గరకు వచ్చి మా స్వామి వైభవాన్ని చెబుతున్నారు. మీరు భక్తులు కాదు, ఎవరు? కన్యాదాతలు. మీ అమ్మాయిని మాకు ఇవ్వడానికి సిద్ధపడి ఉన్నారు.
చతుర్దశ భువనాలకి అధిపతైనటువంటి వాడు లక్ష్మీనారాయణుడయా. తత్వాతీతుడు, సత్వరజస్తమో గుణాలకి అతీతమైనటువంటి గుణం గలవాడు, శుద్ధ సత్వస్వరూపుడు. ఎవరిని ఎలా కటాక్షిద్దామా, ఎవరిని ఎలా రక్షిద్దామా అని చూసేటటువంటి ఉదారమైన శ్రీ శోభకృత్ నామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ ఫాల్గుణ మాసే శుక్లపక్షే. ఆ దివ్యమైనటువంటి జీలకర్ర బెల్లాలని మన అందరికీ కూడా సందర్శింపచేస్తున్నారు మన అర్చకులు వేదిక మీద నుంచి. చక్కగా భగవంతుని నామాన్ని చెబుతూ ఆయన భగవానికి గోవింద.
ధ్రువం దేవో బృహస్పతిః
ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ
ధ్రువం ధ్రువేణ హవిషా అస్మై దేవా అతిబ్రువన్ అయం చ
గోవింద
గోవింద
రామచంద్ర భగవాన్ కీ.
విష్ణోరరాజమసి విష్ణో
ప్రథమద విష్ణోష్ణత్రే విష్ణోస్యోరజ విష్ణోర్ధ్రువమతి వైష్ణవమతి విష్ణవే త్వా.
యజ్ఞోపవీతం
పరమం పవిత్రం ప్రజాపతే పురస్తాద్.
గోవింద
నారాయణ భగవాన్ కీ జై. లక్ష్మీ మాయి కీ
జై. గోవింద గోవింద.
అర్ఘ్యపాద్యాచమనీయాని దత్వా తదర్థం కన్యాం వృణీధ్వమితి చతురో భాగవతోత్తమాన్ శ్రీ పాంచరాత్రాగమతంత్రజ్ఞాన్ శ్రీ వైష్ణవాన్ గంధపుష్పఫలతాంబూల దక్షిణ.
పృష్ఠమజ విష్ణోష్ణత్రే స్థో విష్ణోస్యోరజ విష్ణోర్ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా.
ते కన్యావర్ణార్థం గత్వా కన్యాదాతారం బ్రువతే.
లక్ష్మీనారాయణుడికి కళ్యాణ మహోత్సవాన్ని చేసేటటువంటి సమయం ఆసన్నమైంది కాబట్టి మా లక్ష్మీనారాయణుడికి చక్కటి కన్యకని వెతికి తీసుకొని రండయ్యా అని శ్రీ పాంచరాత్రాగం చక్కగా తీసుకొని నలుగురు భాగవతోత్తములు నాలుగు వైపులుగా వెళ్ళి అని పంపించడం జరిగినది. స్వాములంతా కూడా మీ ఇంటికి చేరు.
అవాతిరమన్నదాన విశ్వ హృదయన మిత్ర వరుణాసతేథే.
భవతి జాయమానః.
మనసా దేవయంతః.
యుగం వస్త్రాణి పీవసావసాధే యుగోరచ్ఛిద్ర.
గోవింద
అవాతిరమన్నదాని విశ్వా పదేన మిత్రా వరుణాసతీథి.
గోవింద
చూసుకోవయ్యా. ఓ పురుషోత్తమ అంటే అర్థం ఏమిటి? తామర పువ్వుల యొక్క రేఖలు ఎంత అందంగా ఉంటాయి, అలాంటి కనుల గలవాడా ఓ పురుషోత్తమ అంటే పుండరీకాక్షముల లాంటి కనుల గలవాడా అని అర్థం అన్నమాట. మా అమ్మాయిల యొక్క యోగక్షేమాన్ని ఇక నుంచి నువ్వు స్వీకరించి స్వామికి సమర్పించబోతున్నా. చక్కగా నమస్కరిస్తూ సేవించండి. ఓం గమా
ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ.
గోవింద
గోవింద
లక్ష్మీనారాయణ భగవానికి నామాన్ని చెబుదాం.
గోవింద ఓ లక్ష్మీనారాయణ భగవాన్ की, बोल लक्ष्मी माई की।
ఫలరూపే మదద్విషః
చంద్ర సహోదర్యే నమస్తే మృగయోనయే.
సముద్రతనయే వాస లక్ష్మీ స్వాం ప్రార్థయామ్యహం.
మాంగళ్యసూత్రం దేవే జయత్మత్కంఠసర్పణే.
అహం బధ్నామి గృహాణ.
అస్తు
అస్తు.
గోవింద శ్రియో మే కామః సమృద్ధ్యతాం.
ఓం ప్రజాపతి
పెళ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు. పేరుగల జవరాలే పెళ్లి కూతురు. గల జవరాలే పెళ్లి కూతురు. పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు. పేరంటాల నడిమి కూతురు తరలి నవ్వేనే పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వ బిరుదు మగని కంటే పెళ్లి కూతురు, బిరుదు కంటే ముదటే పెళ్లి కూతురు, బిరుదు మగని కంటే.
లక్ష్మీనారాయణ భగవానికి. వారాణం ఆయిరమని కొబ్బరికాయలకి పసుపు రాసినటువంటి కొబ్బరికాయలతో గోదామ్మ వారు
నంబి నాడక్కిన్నా నిన్నేదే
புராண பொற்கோடம் வைத்து போரமேங்கும் தோரணம் நாட்டக்கான கண்டேன் தோடின
மஜீரம் சூடாவாலம் செய்த நாராயண நம்பி நாடக்கின்னாரன்னேது
புராண பொற்கோடம் வைத்து போரமேங்கும்
சாந்தம் மாட்டித்து மங்காள வீதி வாலம் செய்த மனானே
அங்கோவானோடோடந்தெங்கு அணை மேல்
மஞ்சார மாட்டாக்கானே தோழினா घृणाहि घृतवते सविधया.
గోవిందా. చిన్నారులు చేస్తున్నప్పుడు మనంతా కూడా ఏం చేయాలి? చప్పట్లు కొడుతుడు బాగా. గోవిందా గోవిందా గోవిందా
గోవిందా గోవిందా.
గట్టిగా చెబుదాం, గోవిందా గోవిందా
గోవిందా గోవిందా మాయికి గోవింద.
హరి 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 హరి. అలా ముందుకెళ్ళాం.
గోవిందా గోవిందా గోవిందా.
రాధే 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 రాధే.
నగర్యాం మహాపుర్యాం వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. విశ్వామిత్రాంతరంగాయ మిథిలానగరీపతే భాగ్యానాం పరిపాకాయ భవ్యరూపాయ మంగళం. పితృభక్తాయ సతతం భ్రాతృభిస్సహ సీతయా గోవిందానందితాఖిల లోకాయ రామభద్రాయ గుణశాలినే మంగళాశాసన తుంగతరంగాయ యమునా తీరవాసినే వాసినే వేణుగోపాల స్వామినే నిత్యమంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవింద. ఓం తద్విష్ణోః పరమం పదకుండాత్మక నవమ వార్షిక బ్రహ్మోత్సవ పురాణ స్తోత్ర దివ్య ప్రబంధాదీనవధారయ తేషు ప్రథమతః శుక్లయజుర్వేదే కాణ్వశాఖామవధార.
புக்கு முழங்கும் அப்பா அஞ்ச சென்னியமும் பல்லாண்டு.
గోవింద.
ఓం షన్నో మిత్రః శం వరుణః షన్నో భవత్వర్యమా సన్న ఇంద్ర వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవత్ తద్వక్తారమవత్ అవతు మాం అవసు ఆస్మాకోశి శుక్రస్తే గ్రహ.